శ్రీ మాతృ నమ శ్రీ గురుగ్రీవనమ రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరంలో జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకున్నాము కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క మాసంలో విశేషమైన మిత్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మిశ్రమ మిత్రమ ఈ రెండు ఫలితాలు గోచరిస్తున్నాయి మిశ్రమ ఫలితాలు అంటే మంచి కాస్త చెడు కూడా ఉంటుంది చెడు ఎప్పుడు అంటే మనం అనుకున్న పని కానప్పుడు అది చెడు అవుతుంది మనం అనుకున్న ధనం రానప్పుడు అది అవుతుంది వాస్తవంగా మీరు అనుకున్న పని కాకపోవడానికి మీరు అన్నంత ధనం రాకపోవడానికి కూడా మీ జాతకం కారణం నేను మొదలే చెప్పాను జాతకం అనేటువంటిది నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో మేషరాశి వాళ్ళు అలాగే వృషభ వారు మిథున రాశి వారు కర్కాటక రాశి వారు ఎవరైనా సరే మధ్య వయస్కులు ఎలా ఉన్నారు ప్రథమార్థంలో ఉండేటువంటి యుక్త వయస్కులు ఎలా ఉన్నారు ముసలితనంలో ఎలా ఉన్నారు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు దానికి మనం ఎలాంటి రెమెడీస్ చెప్పాలి అని అన్ని క్యాలిక్యులేషన్స్ చేసి చెప్పడం జరుగుతుంది అలా మిశ్రమ ఫలితాలు గోచరించడం వల్ల ప్రథమార్థం అంత శ్రేయస్సుకరంగా లేదు అని చెప్పవచ్చు మీరు ఏవైనా సరే పెట్టిన పెట్టుబడులలో కాస్త నష్టం చూడాల్సి రావచ్చు తొందరపడి పెట్టకూడదు దాంట్లో పెట్టుబడులు పెట్టకండి ఇప్పుడు నేను చెప్పినటువంటి మాట విన్న తర్వాత కూడా మీరు కొన్ని అనవసరమైన ఖర్చులు పెట్టి తర్వాత మళ్ళీ ఈ వీడియో చూసి అది అనవసరంగా ఆ రోజు నేను చూసి కూడా ధనం ఖర్చు పెట్టాను అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు ఎందుకంటే గ్రహస్థితిని ఎవరు మార్చలేదు ఎవరైనా సరే అనవసరంగా ఎందుకులే పెట్టుబడులు పెట్టడం అని ఆగడం వల్ల కొంత సెక్యూర్ అయ్యేటువంటి అవకాశం గోచరిస్తుంది ఇక ఎవరైనా సరే ఈ అన్ని వర్గాల వారికి నేను చెప్పేది విద్యార్థులకని కాదు ఉద్యోగస్తులకు కాదు గృహిణులకు కాదు సినీ రాజకీయ రంగాల వారికి కాదు అందరికీ చెప్తున్నానండి మొదటి పదిహేను రోజులు చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు ఫేస్ చేస్తారు జాగ్రత్తగా ఉండండి ధనం కోల్పోతారు మీరు తృప్తి లేనటువంటి భోజనం చేస్తారు ఇష్టం లేని బట్టలు కొనుక్కోవడము ఇష్టం లేని వ్యక్తులతో మాట్లాడటము మనకు అక్కరలేని పనులలో మనం జోక్యం చేసుకుని అనవసరంగా మాట పడడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఎందుకండి కర్కాటక రాశి వారికి ఇలా చెప్తున్నారు అని అంటే ఇప్పుడు నడిచేటువంటి గ్రహ సంచారం వల్ల ఇలాంటి ఇబ్బందులు అధికంగా ఉన్నాయండి ముఖ్యమైనటువంటి గ్రహాల్లో శని తిరోగమనం ప్రారంభమించి కుంభంలోకి వచ్చి కూర్చున్నాడు అదొకటి ఒకటి మనకి ఇంకో పక్క బుధాదిత్య యోగం వస్తుంది దానివల్ల కొన్ని రాసుల వారికి బాగుంటే ఇంకొన్ని రాసుల వారికి రివర్స్ అవుతూ ఉంది ఇంకో పక్క రాహుకేతుల యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది ఇలాంటివన్నీ కూడా జరగడం వల్ల కాస్త మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తూ ఉంది కాబట్టి ఉద్యోగస్తులు కానీ సినీ రాజకీయ రంగాల వారు కానీ వీటికి జరిగేటువంటి ఇబ్బందులు ఎలా ఉంటాయంటే ఎనిమిదింటికల్లా ఇంటికెళ్ళి పోవాల్సిన వాళ్ళు పదవుతుంది కానీ ఇంకా పనిచేస్తూనే ఉంటారు అది ఒక్క సినీ రంగాల్లో కాదు రాజకీయ రంగంలో కాదు ఉద్యోగస్తులు కాదు అందరికి కూడా అంటే వర్క్ ప్రెషర్ ఉండడం కాదు ఇప్పుడు ఈ పని పూర్తి చేయకపోతే తర్వాత నాకు ప్రెషర్ వస్తుంది అన్న సంగతి తెలిసి పని చేయడం ఆలస్యమైనా ఇంకొంచెం సేపు పని చేస్తే ఇక్కడితో ఈ వాళ్ళతో అయిపోతుంది పని ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనేటువంటి ధోరణితో పనిచేస్తూ ఉంటారు ప్రత్యేకంగా విద్యార్థుల విషయంలో కూడా చూస్తే పాపం నైట్ అవర్స్ చేస్తూ చదివేవాళ్ళు కొంతమంది పొద్దున్నే నాలుగు గంటలకు చదివే చదివేవాళ్ళు కర్కాటక రాశిలో పిల్లలు చాలా బాగా చదువుతూ ఉంటారు కానీ ఒక భయం ఉండడం వల్ల ఏంటంటే నిద్ర లేకుండా చదవాల్సినటువంటి పరిస్థితి రావడం బాగా జరుగుతూ ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఇప్పుడు ఉండేటువంటి గ్రహ సంచారంలో ముఖ్యంగా బుధాదిత్య యోగం జరుగుతుంది కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు వివాహం కోసం చూడాలనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ పాటించండి చాలా ఆనందకరమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాధత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యుడు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాసుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యా రాశికి మిథుల రాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తరత ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చెయ్యాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవ్వరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్ గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్రామ్ ఓం క్రామ్ క్రీం క్రౌం సహా క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు వీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి ఆడవాళ్ళు బహిష్ఠైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం క్లీై నమ క్లీం కార్యే నమః నమ అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పట్టణం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి టాబాబ్పైకి వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్యే ఏ నమంత్రం చదవండి ఆడవాళ్ళు అందరూ చదవచ్చు కేవలం బహిష్ఠైన సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారంటే ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చేమో పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఇక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదు ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చి నల్ల చెబుతున్నాడు అన్న అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతకరీత్యా ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ పలానా రాశి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేనేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న తోని అంటే క్లియర్ గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాము మళ్ళీ మళ్ళీ చెబుతున్నా అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు సంప్రాప్తే గురు పూజాంచకారయే చురుధ్యానం ప్రవక్ష్యామి ఉత్తరపీడోపశాంతే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది శంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతి రోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారో అనంటే కాలభైరవుడు స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవాష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండగం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏమైనా చదువుకోండి శ్రీ రామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ సాయంత్రం కూడా మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్వ కుతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి తవత రాక్ష ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్షామి కవచం సర్వసిద్ధిదం పటిత్వా పాఠయిత్వాచ చ నరవముశ్చేత సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకం ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకరం ఒక దారంతో ఉన్న కంకరాన్ని కట్టుకోండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాత మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ అసలు వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే వారు ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంటపాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు స్వస్తి